హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు తక్కువ బడ్జెట్, చాలా తక్కువ బడ్జెట్ కార్ తీసుకొచ్చినామండి. తక్కువ బడ్జెట్ అంటే తక్కువ బడ్జెట్. ఇది వచ్చేసి 2008 మోడలు Honda City, Honda City అండి. ఇది వచ్చేసి మీకు 2028 వరకు, ఇంకా 2 సంవత్సరాలు ఉన్నది. 2 సంవత్సరాలు ఉన్నది రిజిస్ట్రేషన్ అనేది. ఇది వచ్చేసి మీకు ఏపీకైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఇది వచ్చేసి తక్కువ బడ్జెట్లో, చాలా తక్కువ బడ్జెట్లో కార్ అండి. Petrol vehicle, Honda City ZXi top model vehicle అండి. ఇది వచ్చేసి మీకు దీనికి నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయండి. వెహికల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. ఆర్ఆర్సీ చేయించారు. చేయించారంటే చేయించి కూడా చాలా రోజులు అవుతుంది. ఒక 2 ఇయర్స్ ఉన్నట్టున్నది. ఇది వచ్చేసి ఇది మీకు ఏపీ వెహికల్, ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. దీని కేవలం తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చిన దీని రేట్ వచ్చేసి కేవలం 1,49,000. సంక్రాంతి బంపర్ ఆఫర్ 1,49,000 అండి. కేవలం 1,49,000. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరు. బండి మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది. మీరు Honda City ఏమున్నది, టూ వీలర్ కూడా వస్తలేదు. మీరు కావాలంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకొని మీకు నచ్చిన వెహికల్ తీసుకొని. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ వెళ్తే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లో కాల్ చేయండి. Okay friends, right. Hi, hello, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు తక్కువ బడ్జెట్, చాలా తక్కువ బడ్జెట్ కార్ తీసుకొచ్చినామండి. తక్కువ బడ్జెట్ అంటే తక్కువ బడ్జెట్. ఇది వచ్చేసి 2008 మోడలు Honda City, Honda City అండి. ఇది వచ్చేసి మీకు 2028 వరకు, ఇంకా 2 సంవత్సరాలు ఉన్నది. 2 సంవత్సరాలు ఉన్నది రిజిస్ట్రేషన్ అనేది. ఇది వచ్చేసి మీకు ఏపీకైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఇది వచ్చేసి తక్కువ బడ్జెట్లో, చాలా తక్కువ బడ్జెట్లో కార్ అండి. Petrol vehicle, Honda City ZXi top model vehicle అండి. ఇది వచ్చేసి మీకు దీనికి నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయండి. వెహికల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. ఆర్ఆర్సీ చేయించారు. చేయించారంటే చేయించి కూడా చాలా రోజులు అవుతుంది. ఒక 2 ఇయర్స్ ఉన్నట్టున్నది. ఇది వచ్చేసి ఇది మీకు ఏపీ వెహికల్, ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. దీని కేవలం తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చిన దీని రేట్ వచ్చేసి కేవలం 1,49,000. సంక్రాంతి బంపర్ ఆఫర్ 1,49,000 అండి. కేవలం 1,49,000. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరు. బండి మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది. మీరు Honda City ఏమున్నది, టూ వీలర్ కూడా వస్తలేదు. మీరు కావాలంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకొని మీకు నచ్చిన వెహికల్ తీసుకొని. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయని. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ వెళ్తే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లో కాల్ చేయండి. Okay friends, right.